భారత్ అమెరికా మధ్య వాణిజ్య సంబంధాలు వేగంగా మారుతున్నాయి. ఇరు దేశాల మధ్య అనేక సార్లు చర్చలు జరిగినా పెద్ద మైలురాయి వంటి ట్రేడ్ అగ్రిమెంట్ మాత్రం ఇంకా పూర్తిగా ఖరారు కాలేదు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి పూర్తిగా మారబోతుందని సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం త్వరలో కుదరబోతుంది అని అమెరికా అధ్యక్షుడు స్పష్టంగా సూచించినట్లు ట్రంప్ ప్రభుత్వంలో కీలక పదవిలో పనిచేసిన U S National Economic Council director Kevin Hassett వెల్లడించారు. కెవిన్ హస్సెట్ మాటలు ఊహాగానాలు కావు. ప్రస్తుతం జరుగుతున్న చర్చలను, ఇరు దేశాల ఆర్థిక ప్రయోజనాలను అతను బాగా అవగాహన కలిగిన వ్యక్తి. అతను చేసిన వ్యాఖ్యలు అమెరికా వైపు నుంచి వస్తున్న కొత్త సానుకూల సంకేతాలకి ప్రతిబింబం. ఇదే సమయంలో భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Indo American Chamber of Commerce సమావేశంలో భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై త్వరలో శుభవార్త వింటారు అని ఆయన పేర్కొనడం ఒప్పందం దాదాపు సిద్ధంగా ఉందని స్పష్టం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఒక ముఖ్యమైన అంశం, మన దేశ ఉత్పత్తులపై అమెరికా విధించిన అదనపు ఇరవై ఐదు శాతం సుంకం. అమెరికా ఈ సుంకానికి ప్రధాన కారణంగా చూపించింది భారత్ రష్యా నుండి భారీగా ముడి చమురును దిగుమతి చేసుకుంటుంది అనేది. ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించినప్పటికీ భారత్ మాత్రం చౌక ధరకు రష్యా ఆయిల్ను కొనుగోలు చేస్తుంది అనే అభిప్రాయం వాషింగ్టన్లో పెరిగింది. ఈ విమర్శల కారణంగానే అమెరికా కొన్ని భారతీయ ఉత్పత్తులపై అదనపు సుంకాలు విధించింది. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతుంది. రష్యా ముడి చమురు దిగుమతులు కొంతమేర తగ్గుతున్నాయి. మన దేశంలో రష్యా ఆయిల్ను అధికంగా దిగుమతి చేసుకుంటున్న రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ ఒకటి నుంచి రష్యా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసిన ముడి చమురు ఆధారంగా తయారు చేసిన పెట్రోలియం ఉత్పత్తులనే ఎగుమతి చేస్తామని ప్రకటించింది. అంటే రష్యా చమురు వల్ల అమెరికాతో పెరిగిన ఉద్రిక్తతను తగ్గించే దిశగా రిలయన్స్ అడుగులు వేస్తుంది. ఈ పరిణామం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అమెరికా భారత్తో వాణిజ్య ఒప్పందం కుదరడానికి ఒక ప్రధాన అడ్డంకి రష్యా ఆయిల్ ఇంపోర్ట్స్ అనే అంశమే. ఇప్పుడు ఆ కారణం తగ్గిపోతూ ఉండటంతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అంటే బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ మొదటి దశపై త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం బలంగా కనిపిస్తుంది. నిపుణుల అంచనా ఏమిటంటే మొదటగా ఒక ప్రీలిమినరీ అగ్రిమెంట్ విడుదలవుతుంది. తర్వాత దానిపై ఆధారపడిన ఫైనల్ టర్మ్ ఖరారవుతాయి. ఇరు దేశాలకు లాభాలు ఉన్నప్పటికీ వేగంగా ఈ ఒప్పందం పూర్తవడం భారత్కు ప్రత్యేకంగా ఎంత ముఖ్యమంటే అమెరికా అదనపు సుంకాలు విధించిన ప్రతిరోజు మన దేశ పరిశ్రమలకు నేరుగా నష్టమవుతుంది. ఎగుమతిదారులకు ఖర్చులు పెరుగుతున్నాయి, పోటీ సామర్థ్యం తగ్గుతుంది. ప్రపంచ మార్కెట్లో భారత ఉత్పత్తుల ధర పరంగా వెనుకబడుతున్నాయి. అందుకే ఈ ఒప్పందం త్వరగా కుదిరితే భారత ఆర్థిక వ్యవస్థకు అంత మంచిది. సుంకాలు తగ్గితే ఎగుమతులు పెరుగుతాయి. అమెరికా మార్కెట్లో మన ఉత్పత్తులకు ఉన్న డిమాండ్ మళ్లీ మామూలు స్థాయికి వస్తుంది. ముఖ్యంగా pharma, engineering goods, auto components, textiles, green energy వంటి రంగాల్లో కూడా భారత కంపెనీలు పెద్ద స్థాయిలో లాభపడతాయి.